ప్రపంచ దేశాలు మెచ్చిన నేత మన ప్రధాని మోడీ గారు అయితే, ఆ మోడీ గారే మెచ్చిన నేత మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. భారత పార్లమెంట్ సాక్షిగా రాజకీయ నాయకులు కూర్చున్న ప్లేస్లో శ్రీ ప్రధాని మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ అంటే తుఫాన్ అని వర్ణించడం జరిగింది. అటువంటి తుఫానుగా దూసుకుపోతున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అనవసరంగా మీ రాజకీయ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు రాజా. ఎలక్షన్లో నెక్స్ట్ ఎలక్షన్లో డిపాజిట్లు కూడా రావు రాజా, జాగ్రత్త రాజా.